డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మండలం గిరిపురం రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్న ఇటుకలగడ్డ తండాలో అంగన్వాడీ కేంద్రం ఏదైతే ఉందో అక్కడ విషాహారం తిని మృతి చెందిన ఒక పాప భూక్య నిత్య గారి ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో మనం ఉన్నాం. అక్కడ ఏం జరిగిందనే విషయం పైన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనము ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది.
బిక్కే వాళ్ళ ఇంటికాడ ఉన్నా, మళ్ళీ చేస్తా. బిక్కే బిక్కే వాళ్ళ ఇంటికాడ ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఏం జరిగిందనేది నిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
లేవు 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 లేవు.
దరిదాపు అరవై రోజుల సమయం అవుతున్నా కూడా ఈ యొక్క పాపల యొక్క మృత్యుకు మృతికి కారణాలేంటి అనే విషయం ఇప్పటి వరకు ప్రభుత్వ యంత్రాంగం కానీ, శిశు సంక్షేమ శాఖ కానీ, అలాగే దగ్గరలో ఉన్న అధికారులు కానీ చెప్పకపోవడంతో ఈరోజు లంబాడీల ఐక్యవేదిక తరపున రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా ఈరోజు డోర్నకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రవీణ్ నాయక్ గారి ఆధ్వర్యంలో, అలాగే మరిపెడ మండల అధ్యక్షులు దేవేందర్ గారి ఆధ్వర్యంలో, అలాగే మరిపెడ మండల ఇన్ఛార్జ్ గుగులో దేవేందర్ లచ్చతండ గారి ఆధ్వర్యంలో, అలాగే రాష్ట్ర యువజన విభాగ నాయకులు భూ భూక్యా గోపినాయక్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందనే విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ జంట మరణాలు, ముక్కుపచ్చలారని ఈ ఆడపిల్లల మరణాలు తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేసినా కూడా ఇక్కడి స్థానిక ఎమ్మెల్యే, గిరిజన ఎమ్మెల్యే, లంబాడీల ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ కానీ, అలాగే స్థానిక ఎంపీ లంబాడీల ఎంపీ బలరాం నాయక్ కానీ, అలాగే గిరిజన శాఖ అంటే గిరిజన కుట కులాలలో ఉన్న కోయ సామాజిక వర్గానికి చెందిన ఇలా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయిన ధనసూరి అనసూయ కానీ ఇప్పటి వరకు ఈ చిన్నారుల మరణానికి ఆ యొక్క కుటుంబాలను పరామర్శించడం కానీ, ఆ కుటుంబాలను కలవడం కానీ ఇప్పటి వరకు చేయకపోవడంతో చాలా బాధాతప్త హృదయాలతో ఈరోజు లంబాడీల ఐక్యవేదిక తరపున ఇటుకలగడ్డ తండాను సందర్శించడం జరిగింది. ఇలా ఏం జరిగిందనే విషయాలను మనము వాళ్ళ యొక్క తల్లిదండ్రుల మాటల్లో తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీరు నిత్య వల్ల నేను
భూక్య భూక్య సురేష్, ఇటుకలగడ్డ తండా. మా పాప నిత్యశ్రీ అంగన్వాడి ఫుడ్ పాయిజన్ తిని
थम रे रो मत थम रे हम।
పాప అమ్మ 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 మీ పేరమ్మా?
कुणी नया कर रे कोणी अजी।
నీలా. ఓకే. ఇప్పుడు జరిగింది ఇది ఎప్పుడు? ఆ రోజు ఏం జరిగిందండి?
तू
ఏం కాదు, ఎవరైనా చెప్పండి. ఇటుకల బంధువులు, అమ్మాయి బంధువులు ఎవరైనా ఏం జరిగిందో చెప్పండి. ఆ రోజు ఫుడ్ ఏమైంది, దాని తర్వాత ఎట్లాగా హాస్పిటల్ ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎలా జరిగిందనే విషయము.
ఇద్దరు పాపలకు ఫుడ్ పాయిజన్ అయ్యి మే ఆయా వాళ్ళే ఫోన్ చేసిరంట బ్రదర్ వాళ్ళకి.
ఓకే.
ఫోన్ చేస్తే వామిటింగ్ జరుగుతుంది అప్పటికే పాపకి. రవీంద్ర స్కూల్లో నీరసంగా ఉందని టీచర్ ఫోన్ చేయడంతో బ్రదర్ రవీందర్ బ్రదర్ వచ్చిర్రు.
స్కూల్లో ఉండంగానే వామిటింగ్స్ జరిగినాయి.
చైత్ర వాళ్ళ ఫాదర్ వచ్చి ఏమైంది ఏమైంది మమ్మీ అని అడిగేసరికి వామిటింగ్ చేసుకుందట పాప. వామిటింగ్లో వడియాలు పడుతుందట.
ఓకే.
అప్పటికి ఇక ఈ గిరిజనుల దగ్గర ఇమీడియట్లీ చూపించాలంటే డబ్బులు ఉండదు కదా సార్. ఇక కొద్దిగా ఒక రెండు రోజులు ఇక్కడ ఇటు అటు అటు ఇటు కాస్త చిన్న చిన్న ఇంజక్షన్లతో తగ్గిపోతుందేమో, నీరసంగా ఉందేమో, లేదా ఎక్కువ ఫుడ్ తినడం వల్ల కూడా అరగకపోవచ్చు అనేసి ఇలా అనుకొని ఒక టూ త్రీ డేస్ గ్యాప్ తీసుకున్నారు.
ఓకే.
అయినా పిల్లలు లోపల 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 కొద్దిగా ఆర్ఎంపీ అంటే తిరిగి ఆర్ఎంపీ కాలు తిరిగినా కానీ వాళ్ళు ఇంజక్షన్ కూడా ఇవ్వడానికి సిద్ధపడట్లే ఆర్ఎంపీ వాళ్ళు.
అంటే ఆర్ఎంపీ వైద్యం తీసుకున్నారు. ఓకే. ఓకే. తర్వాత ఎక్కడికి, ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు?
చైత్రకేమో ఖమ్మం తీసుకెళ్ళారు. ఈ ఖమ్మం నుండి డైరెక్ట్ నిలోఫర్ డెడ్ అయింది చైత్ర.
చైత్ర. ఓకే.
నిత్యశ్రీకేమో ఇక్కడ అరవింద హాస్పిటల్ నుండి ఐరా హాస్పిటల్ నుండి అట్లా తీసుకుపోయి ఆమె ఎంజిఎంలో డెత్ అయింది.
ఫస్ట్ నిత్య, చైత్ర చైత్ర ఫస్ట్ చనిపోయింది.
ఫస్ట్ చైత్ర ఫస్ట్ చనిపోయింది.
కాకపోతే ఆమె నీలోఫర్లో చనిపోయింది.
నిలోఫర్లో చనిపోయింది.
చైత్ర పాప నిత్య మాత్రం ఇక్కడ వరంగల్.
వరంగల్ ఎంజిఎం.
ఓకే. ఓకే. ఇప్పుడు అక్కడికి ఏ డాక్టర్ అయినా, అంటే డిఎంహెచ్ఓ కానీ ఇంకే డాక్టర్నైనా పంపించాడు అక్కడికి నీలోఫర్కి?
అక్కడ నిలోఫర్ కానీ ఇక్కడ ఐరా హాస్పిటల్కి పంపినట్టు ఐడియా ఉంది సార్ మాకు. వాళ్ళు చెప్పిర్రు ఒకసారి.
ఓకే.
రాజ్ ఎమ్మెల్యే ఇలా రామచంద్ర నాయక్ ఇన్వాల్వ్ అయినట్టు, అక్కడికి మీడియా వాళ్ళని పంపినట్టు, ఇంకా ఏదో శాఖ వాళ్ళని పంపినట్టు. మేము పోయి మేము ప్రారంభించడానికి పోయేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ వచ్చిర్రు, ఫుడ్ పాయిజన్ అనేసి తెలిసిందని వాళ్ళు అన్నారు.
ఈ అమ్మాయిలు ఇప్పుడు చనిపోయే ఎమ్మెల్సీ అయింది కదా, అంటే కేసు అయింది కదా, చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం ఏమైనా చేశారు అమ్మాయిలకు?
మళ్ళీ తర్వాత మూసేసారు. అవును, చేయలేదు సార్.
మరి అమ్మాయిలకు పోస్ట్ మార్టం మీరు చేయమని ఎందుకు అడగలేదు పోలీసు వాళ్ళకు?
అంటే అన్న సింగిల్గానే ఉన్నాడు అప్పుడు. ఆల్రెడీ ఎలక్షన్ టైంలో అందరం మనం ఇంటికాడ ఉన్నాం. అన్న సింగిల్గా ఉండడంతో అన్నకి ఏం తోచలేదు. ఇక సొంత బిడ్డ కంటే అన్నకు తోచలేదు. కనీసం వాళ్ళు కూడా మీ ఇందులో ఈ ట్రీట్మెంట్ ఇట్లా జరుగుతుంది, డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, మేము పోస్ట్ మార్టం చేస్తామని వాళ్ళు కూడా చెప్పలేదు సార్. డాక్టర్ వాళ్ళు కూడా చెప్పలేదు. వాళ్ళు చెప్పకపోవడం మళ్ళీ నా చిన్న పాపకు నేను డెడ్ అదే
అంటే ఇప్పుడు ఇవి అనుమానాస్పద మృతిగా కానీ లేకుంటే ఫుడ్ పాయిజన్ అయినట్టు కానీ కేసులు నమోదైనాయా?
నమోదు చేయలేదు సార్. అంటే మేము ఇస్తానం కూడా వాళ్ళు చేసుకోవట్లేదు. కలెక్టర్ ఆల్రెడీ దీని మీద ఇన్వాల్వ్ అయ్యిండు కదా, మేము కేసు తీసుకోవడానికి ఛాయిస్ లేదని పోలీస్ డిపార్ట్మెంట్ అంటారు సార్.
అంటే కే చనిపోయినప్పుడు కేసు అనేది ఉంటుంది కదా, దానికి అనుమానాస్పద మృతియా లేకుంటే కావాలని ఎవరైనా విషాహారం ఇచ్చారా లేకుంటే కావాలని పాయిజన్ ఇచ్చారా అనేది వాళ్ళు తేల్చాలి కదా.
వాస్తవం సార్, ఇట్లా
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చట్టపరంగా ఒక రకమైన ఎంక్వైరీ అయితే జరగాలి కదా.
జరగలేదు సార్.
ఎందుకు పోలీసులు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదు? మీరు పోలీసులను అప్రోచ్ అవ్వలేదా?
అయినాం సార్.
అయి ప- పద్దెనిమిదో తారీఖు పాప డెత్ అయింది. పంతొమ్మిదో తారీఖున మేము పిటిషన్ ఇస్తాం సార్ అంటే ఆల్రెడీ ఇందులో కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అయ్యారు. ఇక ఆల్రెడీ కలెక్టర్ ద్వార్యంలో జరుగుతుంది, మేము తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అదే కలెక్టర్ తీసుకోమని చెప్తుంటే మేము తీసుకుంటామని చెప్పారు. మొన్న రీసెంట్గా కూడా పోయినాం సార్, ఇప్పటివరకు మా రిపోర్ట్ రాలేదు సార్. మీరు చెప్పినట్టు కలెక్టర్ మీద ఆధారపడ్డాం, ఇప్పటివరకు మాకు రిపోర్ట్ రాలేదు సార్ అని మేము పిటిషన్ తీయడం
అంటే మీరు మనం వేరే విధంగా ఏమన్నా అంటే మా పాపలు అనుమాన అనుమానాస్పదంగా మృతి చెందారు, దీనిపైన మీరు చట్టపరంగా చర్యలు తీసుకోండి అంటే కలెక్టర్ చేసే ఎంక్వైరీ వేరే ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసే ఎంక్వైరీ వేరే ఉంటుంది.
మేము అదే చెప్పినాం. అవును సార్, అదే చెప్పినాం సార్. మేము మాకు అనుమానాస్పదం అండి, ఎందుకంటే మా ఇద్దరు పాపలు ఏదైనా విషాహారం పెట్టిరేమో మాకు ఇది డౌట్.
ఇది మిత్రులారా, ఇప్పుడు మనం విన్నదాని ప్రకారం భూక్యా నిత్యశ్రీ కానీ లేకుంటే భూక్యా చైత్రాబాయి కానీ రెండు జంట మరణాలు ఈ యొక్క శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడిచే అంగన్వాడీ కేంద్రంలో అదే రోజు ఫుడ్ తినడం వల్ల, అప్పుడే వామిటింగ్స్ చేయడం వల్ల వాళ్ళు అస్వస్థకు గురి అవ్వడం లోకల్గా ఉన్న ప్రజలు చెప్తా ఉన్నారు. అలాగే అదే రోజు వాళ్ళ వారిని ఇక్కడ చికిత్స కోసం, ప్రాథమిక చికిత్స కోసం లోకల్ హాస్పిటల్లో కూడా తీసుకెళ్లడం జరిగింది. దాని తర్వాత చైత్రాబాయి గారు నీలోఫర్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. అలాగే నిత్య గారు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగింది. అయితే ఈ విషయాలపైన డిపార్ట్మెంట్కి సంబంధం లేదా అని మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఏదన్నా మృత్యు జరిగినప్పుడు, ఏదైనా అనుమానాస్పద మృతి జరిగినప్పుడు ఆ పోలీసు పరిధిలో, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏ ఏ మరణం జరిగినా కూడా ఆ పోలీసు వారు, సంబంధిత పోలీసు శాఖ వారు అక్కడ కేసు నమోదు చేసి దాని యొక్క ఏదైనా విషాహారం పెట్టారా లేకుంటే కావాలని ఎవరైనా విషము వాళ్ళ యొక్క ఫుడ్లో కలిపారా అనే విషయాలపైన లోకల్ పోలీసులు దీనిపై తప్పకుండా చర్యలు తీసుకోవాలి, అలాగే విచారణ చేయాలి. కానీ వీళ్ళు కేసులు నమోదు నమోదు చేయకపోవడాన్ని మనము అనుమానంగా చూడాల్సిన సమయం ఆసన్నమవుతా ఉంది. ఎందుకంటే ఈ మృతులు మృత్యుకు కారణం తెలియకుండా, ఈ మృత్యు కేసు నమోదు ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయకుండా, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా దీనిపైన విచారణ జరిగిందంటే అమాయక గిరిజనులను ఇది మోసం చేస్తున్నట్టు అని చెప్పేసి మేము లంబాడీ ఐక్య వేదిక ద్వారా భావి భావిస్తా ఉన్నాం. ఏ చిన్న మరణం జరిగినా, ఏ చిన్న యాక్సిడెంట్ జరిగినా, ఏ చిన్న ప్రమాదం జరిగినా కూడా పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేయడం ఒక ఆనవాయితీ. కానీ ఈ జంట మరణాలలో ఈ జంట మరణాలు పోలీసు శాఖ దృష్టికి రాలేదా ఇప్పటి వరకు అని చెప్పేసి మేము లంబాడీ ఐక్య వేదిక ద్వారా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా పోలీసు శాఖ వారు ఈ రెండు మృత్యులు, జంట మృతుల మృత్యుల పైన కేసు నమోదు చేసి విచారణ చేసి కావాలని ఎవరైనా విషయం పెట్టారా లేకుంటే ఎలా అనే విషయాలపైన మీరు పో పోలీస్ శాఖ వారు కేసు నమోదు చేయాలి. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారు మరి ఏ ప్రాతిపదికన వీళ్ళు విషాహారం తిని చనిపోయారని చెప్పేసి మీరు రిపోర్ట్ రాయబోతున్నారు, లేకుంటే వీళ్ళు ఎలా చనిపోయారని మీరు రిపోర్ట్ రాయబోతున్నారు? ఏదన్నా మృత్యు జరిగినప్పుడు ఆ మృత్యులో ఉన్న అవశేషాలను తీయకుండా, ఆ మృత్యు యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్లో పోస్ట్ మా పోస్ట్ మార్టం చేయకుండా మీరు ఎలాంటి నివేదిక రాయబోతున్నారని చెప్పేసి లంబాడీ ఐక్య వేదిక మిమ్మల్ని అడుగుతా ఉంది. మీరు డాక్టర్ అంటే వైద్య శాఖ వారు కానీ లేకుంటే పోలీసు శాఖ వారు కానీ మరి ఈ మృత్యుకు గల కారణాలు కానీ మీరు ఎట్లా తెలుసుకోబోతున్నారు? ఈ యొక్క అమ్మాయిల యొక్క బాడీలను పోస్ట్ మార్టం చేయకుండా, ఈ అమ్మాయిల యొక్క మృతదేహాలను మీరు పోస్ట్ మార్టం చేయకుండా మీరు ఎలాంటి రిపోర్ట్ ఇవ్వబోతున్నారో మాకు అర్థమవుతుంది. దీనిపైన శిశు సంక్షేమ శాఖ కానీ, వైద్య శాఖ కానీ, పోలీసు శాఖ కానీ నిర్లక్ష్యం వహించిందనే విషయాన్ని మేము అర్థం చేసుకుంటున్నాం. దీనిపైన మీరు సరిగ్గా స్పందించకుంటే త్వరలో మానవ హక్కుల కమిషన్కి, అలాగే పిల్లల హక్కుల కమిషన్కి, అలాగే నేషనల్ ఎస్టీ కమిషన్కి, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా కలవబోతామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ మిత్రులారా, మీరు ఒకటే గమనించండి, ఏ మృ ఏ ఏ మనిషి అయినా మృత్యుకు గురి అయితే దాని యొక్క పూర్వాపరాలు, దాని యొక్క కారణాలు పోస్ట్ మార్టం చేస్తే గాని మనకు అర్థమవదు. అలాంటిది ఈ చిన్నారుల మృతదేహాలకు ఎట్లాంటి పోస్ట్ మార్టం చేయకుండా, ముక్కు పచ్చలారని ఈ యొక్క చిన్నారుల దేహాలకు పోస్ట్ మార్టం చేయకుండా మీరు ఎలాంటి రిపోర్ట్ ఇస్తున్నారు, ఏ విధంగా రిపోర్ట్ ఇస్తున్నారు అని చెప్పేసి లంబాడీల ఐక్యవేదిక మిమ్మల్ని అడుగుతా ఉంది. అలాగే ఇక్కడ పెద్దలు చెప్తా ఉన్నారు, ఆ యొక్క ఏదైతే అంగన్వాడీ సెంటర్ ఉందో, ఏదైతే ఇక్కడ స్కూల్ నడుస్తూ ఉందో అది బర్ల కొట్టం కంటే ఘోరంగా ఉందనే విషయాన్ని మీ దృష్టికి నేను తెలియజేస్తున్నా. ఇంకొక పది పదిహేను నిమిషాలలో సదరు సదరు అంగన్వాడీ సెంటర్ని, సదరు స్కూల్ని మేము చూడబోతున్నాము. ఆ దృశ్యాలను మీరు చూడొచ్చు. సో ఇట్లాంటి ఇట్లాంటి ఒక విచారకరమైన ఘటన తెలంగాణ రాష్ట్రంలో జంట మరణాలు, ఈ తెలంగాణ రాష్ట్రంలో చిన్నారులు ఇద్దరు మరణిస్తే దీనికి ఎవరు బాధ్యులు అనే విషయాన్ని లంబాడీల ఐక్యవేదిక మిమ్మల్ని అడుగుతా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఈ యొక్క తల్లిదండ్రులకు జరిగిన లోటును మనం పూడ్చలేనిది. చిన్నారి నిత్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్ల వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు చాలా బాధాకర బాధాకరమైన పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళింది. అలాగే వారిని ప్రభుత్వం తరపున వాళ్ళకు ఏదైనా చట్టపరంగా వారికి ప్రభుత్వంలో ఉన్న శిశు సంక్షేమ వెసులుబాటులో ఇట్లాంటి సంఘటన జరిగింది కాబట్టి వారికి ప్రభుత్వం తరపున ఏదైతే ఎయిడ్స్ అందాలో, వాళ్లకు ఏదైతే లాభం చేకూరాలో ఆ లాభాన్ని కూడా సదరు విభాగం వారు, శిశు సంక్షేమ శాఖ వారు, అలాగే సదరు మంత్రివర్యులు, అలాగే లోకల్ ఎమ్మెల్యే, లోకల్ ఎంపీలు వచ్చి పరామర్శించి ఆ కుటుంబాన్ని న్యాయం చేయాలని చెప్పేసి మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాను.
యాడి యా దొలేక బారచ జో జో
అలాగే ఇప్పుడు నిత్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుంచి మన చైత్రాబాయి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళని పరామర్శించి తర్వాత స్కూల్ దగ్గర కూడా వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
జొందన్ జో.
జై సేవాలాల్, జై భవాని.